ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి కూడా చెప్తా ఉన్నా బట్టలు అది పోలీసులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీసి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఎప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిది ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి కూడా చెప్తా ఉన్నాం